ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నిజంగా చాలా సిగ్గుచేటు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ఏడాదిలో ఇరవై ఒక్క పర్సెంట్ గంజాయి, డ్రగ్స్, అక్రమ మద్యం కేసులు పెరిగాయని సాక్షాత్తు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఇవి మనం చెప్పేది కాదు, ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. తెలుగుదేశం వాళ్ళు కూడా వెరిఫై చేసుకోండి, జనసేన వాళ్ళు వెరిఫై చేసుకోండి. ఏ విధంగా టెన్ పర్సెంట్ మహిళల మీద రేప్స్ పెరిగాయో ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. అలాగే మహిళల మీద నేరాలు, గృహహింసలు ఏ విధంగా పెరిగాయో ఒకసారి మీరు ప్రభుత్వ లెక్కలే ఒకసారి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈరోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే కోరుతున్నాం, ఈ లిక్కర్ కల్తీ లిక్కర్ స్కామ్ మీకు మీ కొడుక్కి తెలియకుండా జరిగే పరిస్థితే లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారు, మీ కూటమి ప్రభుత్వం ఉంది, షాడో ముఖ్యమంత్రిగా మీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ ఎలా ముందుకు వెళ్తున్నారు అందరూ గమనిస్తున్నారు. సో ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కల్తీ సారా రాకెట్ స్కామ్ జరుగుతుంటే మీకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీరు దొరికిపోతారో అప్పుడప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎలా మీరు తప్పించుకోవాలని చూస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఈ లిక్కర్ స్కామ్ లో మీకు మీ కొడుకుకి సంబంధం ఉంది అనేదానికి చాలా సింపుల్ సాక్ష్యాలు నేను చూపిస్తాను. ఫస్ట్ జయచంద్రారెడ్డి గారు తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ఈరోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారండి. ఈ జయ జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు ఏ వన్ మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీలున్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు. అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పటం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్లో ఆఫ్రికాలో, వెస్ట్ ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్లు ఎలా చేస్తున్నానో క్లియర్ కట్గా తన అఫిడవిట్లో మీకు ఇవ్వటం జరిగింది. సో అఫిడవిట్లో అబద్ధం చెప్పరు కదా. ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు, ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు. ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు లిక్కర్ స్కామ్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్సీపీ కోవట్టు అని సస్పెండ్ చేసి ఈరోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు మొలకల చెరువు సౌత్ ఆఫ్రికాలో ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఉందా? సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో, నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీని నెలకొల్పి మద్యం బాటిల్ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి, బార్లకి, బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న మొన్న మనం అందరం గమనించాం, ప్రజలు గమనించారు. సో మరి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అయితే ఎందుకు మీరు ఇచ్చారు సీటు? సో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న మీకు నేను సూటిగా చెప్తున్నా, నిజంగా వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అనుకుంటే వైఎస్ఆర్సీపీ వచ్చి నుంచి వచ్చిన నెల్లూరుకి చెందిన వేమిరెడ్డి గారిని, ప్రశాంతి రెడ్డి గారిని, కోటంరెడ్డి గారిని, అలాగే తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసులు గారిని, అలాగే గుంటూరు జిల్లాలో ఉన్న లావు కృష్ణ గారిని, అలాగే గొలుసు పార్థసారథి గారిని, సుభాష్ గారిని, వీళ్ళందరినీ ఎందుకు సస్పెండ్ చేయలేదు? దాంట్లో కొంతమందికి ఎందుకు మంత్రి పదవులు ఇచ్చారు? అంటే తప్పుడు పనులు చేసి దొరికిపోతే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పటం, వైఎస్ఆర్సీపీ కోవట్లు అని చెప్పి తప్పించుకోవాలన్న ప్రయత్నం చేయటం, లేదంటే వాళ్ళు దొంగలు దొరల్లాగా వేల కోట్లు సంపాదించుకుంటూ మీకు ఇవ్వాల్సిన ముడుపులు ఇచ్చేస్తూ ఉంటారు. సో మీరు పట్టించుకోరు. ఎందుకు ఇది నేను చెప్తున్నాను ఇంత ఘంటాపదంగా అంటే, ఈ లిక్కర్కి మూలం సురేంద్ర నాయుడు. ఈ సురేంద్ర నాయుడు అనేవాడు లోకేష్ గారికి మీకు ఎంత సన్నిహితులో ఒకసారి అందరూ కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈ సురేంద్ర నాయుడు అనే అతను తెలుగుదేశం పార్టీ అవునా కాదా? ఈయన చంద్రబాబు నాయుడికి లోకేష్కి కావాల్సిన వ్యక్తా కాదా? మరి ఈయన ద్వారా మద్యం ఏ విధంగా దొరికింది? తంబళ్ళపల్లిలో పదిహేడు వేల లీటర్లు, ఇబ్రహీంపట్నంలో మూడు వేల లీటర్లు ఎలా దొరికిందో మీరు చెప్పాలి. ఎందుకు మీకు ఈయన క్లోజ్ అని నేను ఇంత ఘంటాపదంగా చెప్తున్నానంటే, ఈ కట్టా సురేంద్ర అనే వ్యక్తి రెండు వేల ఆరు జడ్జిమెంటు రెండు వేల ఆరు జడ్జిమెంట్లో ఇతను ఒక వ్యక్తిని పొడిచి చంపేశాడు అని ఇతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు.
ఇదో చూడండి. The trial court, after considering the oral and documentary evidence, convicted A one for the offence punishable under section three zero two of I P C and sentenced him to undergo imprisonment of life. So trial court ఇచ్చిన దాన్ని మళ్ళీ ఈయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే నువ్వు చేసింది కరెక్టే కదా, చంపింది నిజమే కదా, సో నీకు ట్రయల్ కోర్టు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసింది కరెక్టే కదా, అదే మేము కూడా వేస్తున్నామని ఈయనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు. జీవిత ఖైదు వేసిన వ్యక్తి బయట ఫ్యాక్టరీలు నడుపుతూ ఎలా ఈ కల్తీ మద్యాన్ని అమ్ముతున్నాడు? ఈ విషయం ప్రజలు గమనించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక తాను అధికారంలో ఉన్న ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయనకి క్షమాభిక్ష పెట్టించి లోపల నుంచి బయటికి వచ్చేలాగా చేశాడు. మరి ఎంత ప్రేమ ఉంటే, వీళ్ళ మధ్యలో ఎంత బాండింగ్ ఉంటే ఆయన్ని బయటకు తీసుకొస్తాడు. ఒక జీవిత ఖైదీని, ఒక మనిషి ప్రాణాన్ని నిలువునా తీసిన వ్యక్తిని బయటికి తీసుకొచ్చాడు అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్కి ఈయన ఎంత క్లోజో మనం అర్థం చేసుకోవాలి. అంటే క్రిమినల్స్కి చంద్రబాబు నాయుడు ఆశ్రమం ఇచ్చి ఆశ్రయం ఇచ్చి బయటకి తెచ్చి వాళ్ళు చేసే ఎదవ పనులకి వీళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టి ఈ కలెక్షన్లని ఇప్పుడు కరకట్టుకు పంపిస్తున్నాడా, హైదరాబాద్లో చంద్రభవనానికి పంపిస్తున్నాడా, సిబిఐ నిర్ణయించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్రంలో కల్తీ మద్యం ఫ్యాక్టరీలను నెలకొల్పి విచ్చల విడిగా కల్తీ మద్యాన్ని రైట్ ట్రయల్గా అమ్మిస్తూ ప్రజల ప్రాణాలు తీస్తుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన ఒక కమిటీ వేస్తే అది ఖచ్చితంగా చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్టే వాళ్ళు చదువుతారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నారాయణ స్కూల్స్లో జరిగిన మర్డర్స్లో కానీ, ఇలాంటి అనేక విషయాల్లో, మన గోదావరి పుష్కరాల్లో కానీ, అలాగే తిరుమల తొక్కిసలాట విషయంలో కానీ, ఇలా అన్నిట్లో ఒక తూతూ మంత్రంగా ఒక కమిటీని వేసి చేతులు దులుపుకుంటారు. ఇది మేము ఒప్పుకోము. ఇది ఎంతో మంది ప్రజల ప్రాణాలు సంబంధించింది, పోయాయి చాలా మంది ప్రాణాలు, చాలా మంది మహిళల మాన ప్రాణాలు పోయినాయి, వాళ్ళ పసుపు కుంకుమలు పోయినాయి, వాళ్ళ తాలిబొట్లు తెగిపోతున్నాయి. కాబట్టి మేము మోడీ గారికి చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ వేయండి, దీంట్లో తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని శిక్షించండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యపు పని చేసి ఆడవాళ్ల మాన ప్రాణాలు పసుపు కుంకుమలను పణంగా పెట్టి ఈరోజు తమ ముడుపుల కోసం ఈ కల్తీ మద్యాన్ని ప్రవహింపచేస్తున్న చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు.